Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవైవ వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము మనకు గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. మనము ఈ లోకానికి చెందిన వారము కాదు, పరలోక రాజ్యానికి చెందిన వారము. మన నిజమైన పౌరస్థితి, మన గుర్తింపు, మన చిరునామా ఇది పరలోకములోనే ఉంది. ఈ భూమి మీద మనం కేవలం యాత్రికులము, కొంతకాలం మాత్రమే ఉండే అతిథులము. దేవుని పిల్లలుగా జీవిస్తున్నప్పుడు మన దృష్టి ఈ లోకములోని విషయాల మీద కాకుండా పరలోకములోని నిత్య విషయాల మీద ఉండాలి. మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన లక్ష్యాలు అవన్నీ పరలోకాన్ని ప్రతిబింబించాలి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు తిరిగి వచ్చుచున్నప్పుడు, ఆయనతో కూడా కలిసినప్పుడు మన పరలోకపు పౌరస్థితి పూర్తిగా తెలియజేయబడుతుంది. అందుకే మనము ఈ భూమిలో ఉన్నప్పుడు కూడా పరలోక పౌరుల్లా జీవించాలి. పవిత్రతలో, ప్రేమలో, క్షమలో, విశ్వాసములో నడుచుకుంటూ దేవుని మహిమను ప్రత్యక్షపరచాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు ఈ లోకానికి చెందినవారు కాదని, దేవుని రాజ్యానికి చెందినవారని ఎప్పుడూ గుర్తుంచుకోండి. లోకంలోని సుఖాలు లేదా కష్టాలు మిమ్మల్ని కదిలించనివ్వకండి. పరలోక పౌరులుగా గౌరవంగా, పవిత్రంగా జీవించండి. దేవుని మహిమ మీ జీవితం ద్వారా ప్రత్యక్షపరచబడునుగాక. ప్రార్థన. పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పరలోకపు పౌరస్థితిని మీరు మాకు అనుగ్రహించి అట్టి మార్గాల్లో మీరు మమ్మల్ని నడిపించినట్లుగా మాకు బోధిస్తున్న విధానం అంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి హృదయంతరంగాలు పరలోకమును గూర్చినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశ కలిగి ఇహమందు పరిశుద్ధతలోను, ప్రేమలోను, ఇతరులను క్షమించగలిగిన అనుభవాలను జీవించున్నట్లుగా మీ సహాయమును అనుగ్రహించి మా జీవితాల ద్వారా మీ నామం మహిమపరచబడినట్లుగా మీరే కార్యములు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. పరలోక పౌరులుగా దేవుని కృపతో నడుస్తూ ఈ భూమి మీద దేవుని మహిమను ప్రత్యక్ష పరచుదుముగాక. ఈ వాక్యము మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మనకు నిజమైన పౌరస్థితి పరలోకములో ఉంది అని వారు కూడా తెలుసుకున్నట్లుగా సహకరించండి.